పరిశుద్ధ గ్రంథములో నుంచి ఐదవ మాట, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అనెను.
ఇరవై ఎనిమిది. లేఖనము నెరవేరునట్లు నేను దప్పిక కొనుచున్నాను.
చిరకతో నిండిన పాత్ర అక్కడ పెట్టిన గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి.
వారు ఒక చిరకతో నింపి యేసు ఆ చిరక
చాలు చాలు. క్రీస్తునందు ప్రియమైన దేవుని యొక్క సంగమా, ఆయన శిలువలో పలికినటువంటి ఐదో మాట దప్పిక గొనుచున్నాను. ఏం కొనుచున్నాడు?
దప్పిక కొనుచున్నాను.
అప్పటికే పాపం ఆయన నాలుక ఎండిపోయింది. ఆయనకి ఏమేసింది? దాహము వేసింది. ఈ దాహము ఈ దాహము ఏందో తెలుసా? ఈ దాహము ఎవరో తెలుసా? ఈ దాహము నువ్వు నేనే. పాపములో మగ్గిపోతున్న నువ్వు ఆయన దాహాన్ని తీర్చగలవు. ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి దాహము ఏంటంటే నిన్ను రక్షించడం. అందుకే ఆయన ఏమంటున్నాడు? దాహం కొని ఉన్నాను అంటున్నాడు. చూడండి, కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఆ మాట వ్రాయబడుతుంది. చూడండి, కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఏమిచ్చారంట?
చేదు చిరక.
చేదు చిరకనిచ్చారంట. దప్పికైనప్పుడు చిరకనిచ్చారంట. చేదును కూడా వారు ఆహారంగా ఇచ్చారు. ఆయన దప్పిక ఉన్నప్పుడు చేదుని ఇచ్చారు. ఆయన దాహం కొనుక్కున్నప్పుడు కూడా వారు ఏం చేశారంట? చిరకనిచ్చారు. చిరక కదా, ఒక స్పంజిని చేతిలో ముంచి ఇచ్చి ఆయన తాగల. ఇంకా చూడండి, ఇంకా మనం జ్ఞాపకం చేసుకున్నట్లు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఆ మాట రాస్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం,
చేదు కలిపిన
చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి గాని ఆయనను దానిని రుచి చూచి త్రాగనొల్లక పోయెను.
ద్రాక్షారసము ఆయన
అర్థమవుతుందా? చేదు చిరకనిస్తా ఉన్నారు దాహంగా నేనుంటే. పుల్లని రసం ఆయనకు పెట్టారు. ఏం చేశారంట? పుల్లని యొక్క రసాన్ని ఆయనకు ఇచ్చారు. ఇంకా చూడండి, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చూడండి. లూకా సువార్త పదహారు ఇరవై నాలుగులో కూడా ఆ మాట రాయబడి ఉంది.
తండ్రి అయిన అబ్రహామా నా యందు కనికరపడి తన వేలుకలను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
నా వేలు నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము.
అర్థమైందా? ఇక్కడ ఎవరు దాహం కొని ఉన్నారు? ధనవంతుడు కూడా దాహం కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఎవరిని పిలుస్తున్నాడు? తండ్రి అయిన దేవా, అబ్రాహాము అనుకున్నటువంటి లాజర్ని పంపి నీటి చుక్కను నా నాలుకతో చల్లార్చుము అంటున్నాడు కదా. అర్థమవుతుందా? అందుకే పాపంలో ఉంటే ఆ దాహాన్ని ఎవరు కూడా చల్లార్చలేరు. అర్థమవుతుంది? అందుకే దేవుడు పాపములో ఉన్న వారిని గురించి దాహం కొని ఉన్నాడు. ఏమనుకుని ఉన్నాడు? పాపములో మగ్గిపోతున్న వారి గురించి, శాపంలో మగ్గిపోతున్న వారిని గురించి ఆయన దాహం కొని ఉన్నాడు దేవుడు. అందుకే జీవజలాలను వారికి ఇవ్వాలనుకున్నాడు. ఎవరైతే దాహం కొని ఉంటారో వారికి ఏమి ఇవ్వాలనుకున్నాడు? జీవజలము జలములు ఇవ్వాలనుకున్నాడు. అందుకే చూడండి, ఆయన అంటున్నాడు, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఆ మాట రాయబడి ఉంది చూడండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనం. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనుడు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవముకై వానిలో ఊరేటి నీటి బుగ్గగా ఉండునని దేవుడు ఎవరితో చెప్పాడు ఈ మాట?
నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు దప్పికకొనడు. నేను నిత్య జీవముకై వానిలో ఊరెడి ఆమెతో చెప్పెను.
స్త్రీతో చెబుతున్నాడు. ఏం చెప్తున్నాడు? సమరయ స్త్రీతో దేవుడు చెప్తున్నటువంటి మాట చూడండి, పదకొండు నుంచి. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము ఎలాగ నీకు దొరుకును? త్రానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయన అన్నాడు. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేను నిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడు దప్పికొనడు, నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవముకై వానిలో.
ఊరెడు నీటి బుగ్గగా ఉండునని.
అర్థమవుతుందా? ఈ లోకంలో నువ్వు నీళ్లు తాగుతూ ఉంటే అవి నీకు దప్పిక కొంటాయేమో, కానీ పరలోకంలో దేవుడు నీకు ఇచ్చేటువంటి నీళ్లు ఎన్నటికి నువ్వు దప్పిక కొనవు.
కొనలేవు.
అవి ఏంటంట?
జీవజలం.
జీవజలపు ఊరెట్టి బుగ్గ. అర్థమైందండి? ఆయన ఉప్పు నీటిని జీవజలంగా మార్చాడు. మా ఎరుకోపట్నం లేని ఎరుకోపట్నంలో ఉప్పు నీటిని జీవజలంగా మార్చాడు. ఇప్పటికీ కూడా ఆ ఊట తగ్గల. అదే ఇస్మాయేలు ఇస్మాయేలు అరణ్యంలో దాహం కొని ఉన్నప్పుడు దేవుడు అక్కడ ఒక నీటి బుగ్గను ఇచ్చాడు. ఏమిచ్చాడు?
నీటి బుగ్గ
నీటి బుగ్గను ఇచ్చాడు. ఆ బొగ్గ కూడా ఇప్పటికీ ఊరేటి బొగ్గగా ఉంది. ముస్లింలు అందరూ కూడా ఈరోజు మక్కాగా మసీద్గా కొలుపుచ్చుకున్నటువంటి దానిలో ఎవరు ఆ ఓట బొగ్గు ఇచ్చిందంటే దేవుడే. ఇప్పటికీ మనం త్రాగుతున్న నీళ్ళలో అతి శ్రేష్టమైనటువంటి నీళ్ళు అవేనంట. ఈ భూలోకంలో, ఈ ప్రపంచం మొత్తం మీదలో అతి శ్రేష్టమైన నీళ్ళు ఆ మక్కా మసీదులో ఆ జంజం అనే ప్రాంతంలో ఇస్మాయిల్కి దేవుడు ఇచ్చినటువంటి బొగ్గ, ఆ నీటి ఊట పుట్టించినటువంటి నీటి ఊట అతి శ్రేష్టమైనటువంటి ఊట. అర్థమవుతుందా? అందుకే దేవుడు కూడా అదే మాట చెప్తున్నాడు, నేను ఇచ్చే నీళ్ళు ఎవరు కూడా దప్పిక కొనరు కదా.
కొనరు.
అర్థం? అందుకే నీ నాలుక మీద ఊరేటి బొగ్గగా నువ్వు ఉండాలంటే నీళ్ళు ఏముండకూడదు?
పాపం ఉండకూడదు.
ఎస్, ఆ పాపాన్ని కడిగి వేసుకుంటే దేవుడు నీకేమిస్తాడు? జీవజలపు ఊటలు నీకు, జీవజలపు ఊటలు నీకు ఇవ్వడానికి ఆయన దాహంగా ఉన్నాడు. నిత్య జీవంలో ఆ పరలోక రాజ్యంలో ఆ ఓటను పుట్టించడానికి నీకు దేవుడు దాహంగా ఉన్నాడు. నీకు జీవజలాలు ఇవ్వాలంటే ఆయన దాహంగా ఉండాలి. నీకు జీవపు ఊట ఇవ్వాలంటే ఆయన దాహంగా ఉండాలి. ఆ దాహమే నువ్వయ్యావు ఈరోజు. ఆ సమస్త్రీ ఆ సమరయ స్త్రీని బావి దగ్గర ఆయన రక్షించడానికి వచ్చాడు. ఆమె బాధపడుతూ ఉంది, ఆమె వేదన పడుతూ ఉంది. అందుకే ఆమెను రక్షించి జీవజలపు ఊటలను ఆమెకి ఇవ్వడానికి వచ్చాడు దేవుడు. వెతికి రక్షించడానికి వచ్చాడు ఆమెను. ఈరోజు నిన్ను కూడా వెతికి రక్షించడానికి వచ్చాడు. నీకు జీవజలముల ఊటను ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నాడు. అర్థం? అందుకే నీళ్ళు ఏముండకూడదంట?
పాపం ఉండకూడదు.
ఇంకా కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నూట ముప్పై ఒకటో వచనం కూడా మాట రాస్తున్నాడు చూడండి. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది నూట ముప్పై ఒకటి నూట పంతొమ్మిది నూట ముప్పై ఒకటో వచనం. నీ ఆజ్ఞలేందైనా అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి ఒగురుచున్నాను అంటున్నాడు. ఏమంటున్నాడు?
నీ ఆజ్ఞల యందైన అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి ఓ
ఆజ్ఞ ఎందైనా అధిక వాంఛ చేత నేను నోరు తెరిచి, దేవుడు ఆశతో ఎదురు చూస్తున్నాడు నీ కోసం, నీకు జీవజలపు ఊటలు ఇవ్వడానికి ఆయన నోరు తెరిచి ఉన్నాడు.
నీ నామమును
దేనికోసం? ఆయన ఆజ్ఞలు నువ్వు పాటిస్తావని, ఆయన వాక్యాన్ని నువ్వు అంగీకరిస్తావని, మారు మనసు పొందుకుంటావని, రక్షణ పొందుకుంటావని, పాపాన్ని విడిచిపెడతావని, పరలోక రాజ్యంలో నీకు అనుగ్రహించేటువంటి జీవజలపు ఊటలు పొందుకుంటావని ఆయన నోరు తెరిచి ఒగురుచుచున్నాడు. ఆయన నోరు తెరిచి దాహము అని అడుగుతున్నాడంటే కారణం ఆయన దాహం నువ్వే. ఎవరు ఆయన దాహం? నువ్వు నేనే ఆయన దాహం. అర్థం? నోరు తెరిచి అడుగుతున్నాడు. నోరు నాలుక ఎండిపోయి అడుగుతూ ఉన్నాడు ఆయన.
అది తెలుసుకొని వాళ్ళు ఏం చేశారు? చేదునిచ్చారు, పుల్లని రసమును ఇచ్చారు. స్వీకరించాడా? స్వీకరించాల. ఎందుకంటే ఆయన దాహం నువ్వు గనుక, ఆయన దాహం నేను గనుక, పాపములు మగ్గిపోతాం మనందరము గనుక నీకు ఈరోజు జీవజలపు ఊటలు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, నువ్వు అంగీకరించినట్లయితే. ఇంకా చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఆ మత్తయి సువార్త ఐదు ఆరులో నీతి కోసం ఆకలి దప్పులు కొన్నవారు ఏందంట? ధన్యులు అంట. ఈరోజు నీతి కోసం ఆయన ఏం కలిగి ఉన్నాడు? దప్పిక కలిగి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో నీతి కొరకు ఆకలి గొప్పలు కలిగేవారు ధన్యులు, వారు ఏం చేస్తారంట?
నీతి కొరకు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. తృప్తిపరచబడుదురు.
తృప్తిపరచ. ఈరోజు ఒక నీతి కోసం దేవుడు ఏం కలిగి ఉన్నాడు? దప్పిక కలిగి ఉన్నాడు కనుక దేవుడు ఏం చేయబోతున్నాడు? తృప్తి కలిగి ఉన్నాడు. అర్థమవుతుందా? ఆయనకు తృప్తి కలిగేది నువ్వే. అది నువ్వు కూడా ఆకలి నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటే, నువ్వు కూడా నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉంటే నువ్వు కూడా పరలోక రాజ్యంలో నువ్వు స్థానం సంపాదించుకుంటావు.
స్థానం సంపాదించు.
నీకు జీవపు ఊట అవుతావు. ఏమవుతావు? జీవపు ఊట అవుతావు.
జీవపు ఊట.
అందుకని అంటున్నాడు చూడండి, ఈ ఆకలి దప్పు కలిగిన వారికి, నీతి కొరకు ఆకలి దప్పులు గల వారికి ఆయన ఇస్తున్నటువంటి మాటలు మనం కనుక చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో చూడండి. ఆ చదువు సిస్టర్.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు
పెండ్లి కుమార్తెయు
పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను.
వినువాడు రమ్ము అని చెప్పవలెను. దప్పిక కొనిన వానిని రానిమ్ము, ఇచ్చించు వానిని జీవజలములు ఉచితముగా.
దప్పికొనిన వారు పుచ్చుకొని.
వండర్ఫుల్ మాట. ఏమంటున్నాడు? దప్పిక కొనేవాడు ఎవరైనా ఉన్నట్లయితే, ఆకలి దప్పులు గలవారు ఎవరైనా ఉన్నట్లయితే, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ఎవరైనా ఉన్నట్లయితే వాడు తప్పకుండా రావాలి దేవుని సన్నిధానానికి. ఇచ్చించు వానిని జీవజలములు ఏం చేయమంటున్నాడు? ఉచితముగా త్రాగనివ్వాలంటున్నాడు. ఎవరైతే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి వస్తారో, ఎవరైతే నీతి కొరకు మందిరంలోనికి వస్తారో, ఎవరైతే నీతి కొరకు మందిరంలో దేవుని ఆరాధిస్తారో వారందరికీ జీవజలములు ఉచితంగా దేవుడు ఇస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? నువ్వు ఎక్కడికి రావాలి అంటే మందిరానికి రావాలి. దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు దేవుడు నీకు ఉచితముగా జీవజలాలు. దాహంగా ఉన్నోడు ఎక్కడికి రావాలండి? ఇప్పుడు నీకు దాహం వేస్తే నువ్వు ఎక్కడికి వెళ్తావు? నీటి దగ్గరికి వెళ్తావు కదా.
మంచినీళ్ళ
ఈరోజు నీకు ఒక దాహం ఉంది. ఏంటి? నా బ్రతుకులో ఆశీర్వాదం లేదే, నా బ్రతుకులో దీవెన లేదే, నాకు సంతోషం లేదే, ఆనందం లేదే. మరి ఆనందం, సంతోషం, దీవెన, ఆశీర్వాదం కలగాలంటే నువ్వు ఎక్కడికి రావాలి?
మందిరానికి రావాలి.
మందిరానికి రావాలి. అందుకని అంటున్నాడు, దాహం కొని ఉన్న వారులారా నా వద్దకు రండి, ఉచితముగా మీ కొరకు సిద్ధపరిచినటువంటి జీవజలములను ఉచితముగా పుచ్చుకొనండి అని అంటున్నాడు. ఇంకా ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదహారు పదిహేడులో కూడా అదే మాట రాయబడింది చూడండి. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయము పదహారు పదిహేడు చూడమ్మా.
వారికి ఇక మీద ఆకలైనను దాహమైనను ఉండదు, సూర్యుని ఎండైనను వడగాలైనను వారికి తగలదు. ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రె పిల్ల వారికి కాపరి అయి జీవజల బుగ్గ యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును.
తుడిచివేయును.
వండర్ఫుల్ మాట దేవుడు అంటున్న మాట చూడండి. వారికి ఎండ ఉండదంట, ఆకలి ఉండదంట, దప్పిక ఉండదంట, దాహము దప్పిక ఉండదంట, ఎండ ఉండదంట, వడగాలి ఉండదంట. దేవుడే వారికి కాపరి అయ్యి వారిని ఎక్కడికి నడిపిస్తాడంట?
జీవజలముల
జీవజలముల బొగ్గ యొద్దకు. ఇది ఎవరికో తెలుసా? నీతి కొరకు ఆకలి దప్పులు కొనే వారికి, నీతి కొరకు బ్రతికే వారికి, దేవుడు హింసింపబడే వారికి, ఎవరి కోసం? దేవుని నిమిత్తము హింసింపబడ్డ వారికి, దేవుని నిమిత్తము ప్రాణాలు వదిలిన వారికి, దేవుని నిమిత్తమై రక్షణ సువార్త నిమిత్తమై తన ప్రాణమును ఎవరైతే దారబోస్తారో వారందరికీ ఉచితముగా దేవుడు జీవజలంలో బొగ్గ యొద్దకు వారికి కాపరి అయి ఉండి, రక్షకుడై ఉండి దేవుడు వారిని జీవజల బొగ్గల యొద్దకు నడిపిస్తూ ఉంటాడు, నడిపిస్తాడు కూడా. అందుకే రాబోతున్న దినాలు బహు శ్రమల దినాలు. నువ్వు సువార్త కోసం నిలబడకపోతే, దేవుని కోసం నిలబడకపోతే జీవ జలపు ఊటలను పోగొట్టుకుంటావు అన్నాడు అన్న సందేహము లేదు. అందుకే ఈరోజు నువ్వు జీవజలపులు బుగ్గ యొద్దకు రావడానికి ప్రయత్నం చేయి, జీవజలపు ఊటలు పొందుకోవడానికి ప్రయత్నం చేయి. ఆయన నీకు ఉచితంగా ఇచ్చాడు. ఆయన దాహం కొని ఏ ముప్పై మూడున్నర సంవత్సరంలో దేవుడు శిలువ మీద వేలాడినప్పుడు ఆయన ఐదో మాటగా నీకు చెప్తున్నటువంటి మాట, ఎవరైతే దాహం కొని ఉన్నారో వారు నా యొద్దకు రావాలి, వారు నా యొద్ద దాహం తీర్చుకోవాలి, వారికి ఉచితంగా జీవజల బుగ్గల యొద్దకు నేనే కాపరిగా ఉండి, నేనే రక్షకుగా ఉండి, నీతి కొరకు ఎవరైతే ఆకలి దప్పులు కలిగి ఉంటారో వారిని అందరినీ జీవజల బుగ్గల యొద్దకు నేను నడిపిస్తాను అన్నాడు. జీవజలపు ఊటలు ఇస్తాను అని అంటున్నాడు. మరి ఖచ్చితంగా ఆ కాపరి యొద్దకు నువ్వు వచ్చినట్లయితే, ఆ ప్రధాన కాపరి యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు, ఆ గొర్రె పిల్ల అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు నువ్వు వచ్చినట్లయితే ఆయన నీకేమిస్తాడు?
జీవ ఊట.
జీవజలపు ఊటలు ఇస్తాడు. కాబట్టి ఈ మాటలు నువ్వు నమ్మి అంగీకరించినట్లయితే, జీవ ఊటలు నువ్వు పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నట్లయితే ఆయన నీకు జీవపు ఊటలు దయచేస్తాడు.
ఆరవ మాట.
ఓకేనా? కళ్ళు మూసుకుందాం.